ఇంటర్ విద్యార్థులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. గతంలో ఉన్న ఒక నిమిషం నిబంధన అయితే సడలిస్తున్నట్లయితే ప్రభుత్వం ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, గత ఇంటర్ పరీక్షల్లో ఒక నిమిషం నిబంధనతో అయితే చాలామంది విద్యార్థులు పరీక్షలు రాయలేకపోయారు. చాలామంది గేటు వద్దకు వచ్చి అధికారులను బతిమలాడినా కూడా లోపలికి అనుమతించని పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. దీంతో చాలామంది విద్యార్థులు అయితే బోరున విలపించిన ఘటనలు కూడా మనం గతంలో చూసాం. ఈ నేపథ్యంలోనే తాజాగా తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక నిమిషం నిబంధన అయితే సడలించింది. ఐదు నిమిషాల పాటు గ్రేస్ పీరియడ్ కూడా ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. అంటే పరీక్ష ప్రారంభమైన ఐదు నిమిషాల తర్వాత కూడా పరీక్ష హాల్లోకి విద్యార్థులను అనుమతిస్తామని చెప్పేసి కూడా ఇంటర్ బోర్డు ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే మార్చి ఐదు నుంచి అయితే తెలంగాణలో Inter Exams అయితే జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే ఈ ఎగ్జామ్ అయితే జరగనుంది. ఇందుకు సంబంధించి కూడా ఇంటర్ బోర్డు అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నేపథ్యంలోనే వారికి హాల్ టికెట్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. హాల్ టికెట్స్లో అయితే ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకే సెంటర్ సెంటర్లకు వచ్చి ఉండాలని చెప్పేసి కూడా హాల్ టికెట్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే ఒక నిమిషం నిబంధన ఉంటుందా ఉండదా అని చెప్పేసి కూడా చాలామంది విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో అయితే తాజాగా ప్రభుత్వం అయితే ఒక నిమిషం నిబంధన అయితే ఎత్తేసింది. దీంతో విద్యార్థులు కాస్త లేట్ వచ్చినా కూడా ఇబ్బంది ఏమి ఉండదని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం చూసుకుంటే గతంలో చాలామంది విద్యార్థులకు ఏంటంటే మనం చూసుకోవచ్చు, కొన్ని విద్యా సంస్థలు ఏం చేస్తున్నాయంటే వారు స్టార్టింగ్ ఒక ఒక చోట ఒక ఏరియాలో ఆ విద్యా సంస్థలు స్థాపిస్తారు. అందుకు సంబంధించి అడ్రస్ని అయితే ఇంటర్ బోర్డుకు సమర్పిస్తారు. ఆ తర్వాత వారు ఏం చేస్తారంటే అక్కడ రెంటుకుంటారు కదా, అక్కడ నుంచి మరో చోటికి తరలిస్తారు. ఇలా తరలించే క్రమంలో మనం గూగుల్ మ్యాప్లో చూసినా కానీ కొన్ని అడ్రస్లు ఎవరైనా అడిగినా కానీ మనకు పాత అడ్రస్ చెప్తుంటారు. ఈ క్రమంలోనే ఆ విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ రాంగ్ అడ్రస్కి వెళ్తారు. ఆ తర్వాత మళ్ళీ కరెక్ట్ అడ్రస్ తెలుసుకో తెలుసుకొని మే అంటే కరెక్ట్ ప్లేస్కి వెళ్ళేసరికి అప్పటికే సమయం అయిపోతుంది. దీంతో వారైతే పరీక్షలు రాయలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఈ ఒక నిమిషం నిబంధన సడలించడానికి ఇది కూడా ఒక కారణంగా అయితే అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఇంటర్ విద్యార్థులకు మనం శుభవార్త అని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల తొంభై ఆరు వేలకు పైగా అయితే ఇంటర్ ప్రథమ సంవత్సరం, ద్వితీయ సంవత్సరం ఈ రెండు సంవత్సరాల్లో కలిపి అయితే తొమ్మిది లక్షల తొంభై ఆరు వేలకు పైగా విద్యార్థులు అయితే ఇంటర్ పరీక్షలు రాయనున్నారు.